Hello friends, welcome to our channel. ఈరోజు మనము తండేల్ మూవీ రివ్యూ గురించి మాట్లాడుకుందాం. దీనికి రేటింగ్ ఎంత ఇచ్చారంటే ఫైవ్కి త్రీ పాయింట్ జీరో ఇచ్చారు. ఇందులో నటీ నటులు నాగచైతన్య, సాయిపల్లవి. ఇంకా మనము స్టోరీలోకి వెళితే జాలరి కుటుంబాలకు చెందిన రాజు అంటే నాగచైతన్య, సత్య అంటే సాయిపల్లవి చిన్నతనం నుంచి ప్రేమించుకుంటూ ఉంటారు. ప్రతి ఏటా కొన్ని నెలల పాటు వేటకు రాజు తన గ్రామస్తులతో కలిసి వెళుతూ ఉంటాడు. అలా కొన్ని నెలల పాటు రాజు కోసం ఎదురు చూస్తూ ఆయన ప్రేమకై పరితపిస్తూ ఉంటుంది. ఈ క్రమంలో భారీ తుఫానులో చిక్కుకున్న రాజు బృందం భారతీయ సముద్ర జలాల సరిహద్దు దాటి పాకిస్తాన్లోకి ప్రవేశిస్తారు. ఇక ఇదిలా ఉండగా తన ప్రాణం కంటే మిన్నగా ప్రేమించిన రాజును కాదనుకుని వేరే వ్యక్తితో సత్య పెళ్లికి సిద్ధపడుతుంది. రాజు సత్య మధ్య ప్రేమ వ్యవహారం ఎలా కొనసాగింది, అలాగే సత్యకిచ్చిన మాటను రాజు ఎందుకు తప్పవలసి వచ్చింది, సత్యకు అసలు ఏం మాట ఇచ్చాడు, ఎందుకు మాటను తప్పాడు, మాట తప్పిన రాజుకు శిక్ష విధించేందుకు సత్య ఎలాంటి నిర్ణయం తీసుకుంటూ ఉంది, పాకిస్తాన్ పోలీసులకు పట్టుబడిన రాజు బృందానికి అక్కడ ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి, తండేల్ అంటే లీడర్గా తనతో పాటు వచ్చిన ఇరవై రెండు మంది జాలర్ల కోసం ఈ తండేల్ లీడర్ ఎలాంటి తెగింపుకు పాల్పడ్డాడు, పాకిస్తాన్ జైలు నుంచి విడుదలకు అనుమతి లభించిన రాజు బృందం ఎందుకు బయటకు రాలేకపోయింది, వేరే వ్యక్తితో సత్య పెళ్లికి సిద్ధపడిన విషయం తెలిసిన రాజు రియాక్షన్ ఏమిటి, చివరికి పాకిస్తాన్ జైలు నుంచి ఎలాంటి కండిషన్ల మధ్య రాజు బృందం విడుదలయ్యింది, సత్య రాజు ప్రేమ కథకు ముగింపు ఏమిటనేదే ఈ తండేల్ సినిమా స్టోరీ. ఉత్తరాంధ్రలో జరిగిన యథార్థ సంఘటనను ఆధారంగా చేసుకుని దర్శకుడు చంద్రుడు చందు మొండేటి ఎంచుకున్న పాయింట్ బాగుంది. స్టోరీ పాయింట్ చుట్టూ రాసుకున్న లవ్ ట్రాక్ సినిమాకు ప్రాణంలా నిలిచేలా చేశాడు. కానీ కథ కొంత సాగదీసి సాగదీసి విసిగించేలా కొన్ని సీన్లు పెట్టుకోవడం అనేది మనకి కొంచెం విసుగ్గా అనిపిస్తుంది. ఇంకా సాయిపల్లవి నాగచైతన్యాన్ని బాగా నమ్ముకుని మిగతా క్యారెక్టర్లకు బి గ్రేడ్ యాక్టర్ యాక్టర్లను ఎంచుకోవడం వల్ల సినిమాకి రావాల్సిన ఫీలు, స్టేటస్ మిస్ అయిందనే ఫీలింగు కలుగుతుంది. సాయి పల్లవికి పెళ్లి చేసుకోవాలనుకున్న వ్యక్తిని మరీ నాసిరకమైన యాక్టర్ పెట్టడం వల్ల మూవీకి కనెక్టివిటీ మిస్ అయిందనిపిస్తుంది. కాకపోతే సాయిపల్లవి చైతు కోసం రాసుకున్న సన్నివేశాలు ఫస్ట్ హాఫ్కు ప్లస్ అనే మనకి పాయింట్గా మారాయి. ఇక సెకండ్ హాఫ్ విషయానికి వస్తే పాకిస్తాన్ ఎపిసోడ్ విషయంలో స్క్రిప్ట్ పరంగా చాలా లోపాలు కనిపించాయి. సినిమాటిక్ లిబర్టీ ఎక్కువగా తీసుకోవడం వల్ల కథలో ఉండే ఇంటెన్సిటీ, జెన్యూనిటీ తేలిపోయింది.
ఇక సెకండ్ హాఫ్లో కొన్ని సీన్లు ఎమోషన్స్ను బ్రేక్ చేసాయి అనిపిస్తుంది. ఇలాంటి లోపాలన్నింటినీ సాయిపల్లవి తన పెర్ఫార్మెన్స్ ప్రజెన్స్తో సరిదిద్దిందనే చెప్పవచ్చు. ఇక కీలక సన్నివేశాల్లో ముఖ్యంగా ప్రీ క్లైమాక్స్ నుంచి వచ్చే కొన్ని ఎపిసోడ్లో నాగచైతన్య యాక్టింగ్ హైలైట్గా అనిపిస్తుంది. కొన్ని సీన్లు సాగదీసినట్టు, మరికొన్ని సీన్లు ఎమోషనల్గా ఉండడంతో మిక్స్డ్ ఫీలింగ్స్తో ఎట్టకేలకు సినిమా ముగిసిందన్న ఫీలింగ్ కలగడం మనకి సహజంగానే అనిపిస్తుంది. తండేల్ సినిమాను ఆద్యంతం సాయిపల్లవి మెట్టు ఎక్కించే ప్రయత్నం చేసింది. కథాపరంగా ఉన్న కొన్ని లోపాలు కూడా తన పెర్ఫార్మెన్స్తో కనిపించకుండా చేసేలా చేసింది. సత్య పాత్రలో చాలా బాగా జీవించింది. చాలా సన్నివేశాల్లో ఉద్వేగభరితమైన నటనతో ప్రేక్షకుడిని కంటతడి పెట్టించేలా చేస్తుంది. ఇక నాగచైతన్య విషయానికి వస్తే తన కెరీర్లో బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. రాజు పాత్రను ఓన్ చేసుకుని నటించిన విధానం చాలా బాగుంది. యాక్షన్స్, ఎమోషన్స్, లవ్ ట్రాక్లో సై చైతు సాయిపల్లవి జోడీ ఎరగదీసిందనే చెప్పవచ్చు. Please like, share and subscribe.